Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త ఇరవయో అధ్యాయము పదమూడవ వచనము. అప్పుడా ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేతును, నా ప్రియకుమారుణ్ణి పంపుదును, ఒకవేళ వారు అతనిని సన్మానించెదరనుకొనెను. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఒక ద్రాక్ష తోట యజమానుడు ఉన్నాడు. మరి ఆ యజమానుని ద్రాక్ష తోట మరి కౌలుకిచ్చి ఉన్నాడు. మరి చాలామంది ఆ కౌలు వసూలు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మరి వాళ్ళని ఎవరిని పంపినా ఎవరిని పంపినా వారిని కొట్టి పంపించేస్తున్నారు, వెలుపలకు తోసేస్తున్నారు. ఆ ద్రాక్ష తోట యజమాని ఎవరిని పంపించినా సరే, ఇక నా ప్రియకుమారుణ్ణి పంపిస్తాను, ఇతను నా కుమారుడు కదా అని అతను అతన్ని సన్మానిస్తారు అని అనుకున్నాడు. కానీ ఆ కాపులు అతన్ని చూశారు. ఇతన్ని చంపేస్తే ఈ స్వాస్థ్యము అంటే ఈ తోట ఈ తోటంతా కూడా మాకు వచ్చేస్తుంది కదా అని ఆలోచన చేస్తారు. ఈ రోజున నజరేయుడని యేసుక్రీస్తు వారిని ఆ తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపినప్పుడు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారిని సన్మానించలేదు. మరి ఆనాటి యూదులు, ఆనాటి యొక్క ప్రభుత్వం వారు ఆయనని హింసించారు. కొరడాలతో కొరడాలతో కొట్టి సిలువ వేసి చంపేశారు, సన్మానించలేదు. ఒక మాటలో చెప్పాలంటే పాపాత్మురాలిని స్త్రీ మాత్రము యేసుక్రీస్తు వారిని సన్మానించింది. తల వెంట్రుకలతో తుడిచి కన్నీళ్లు కార్చి ఆయన పాదములు కడిగి అత్తరు పూసి ప్రియమైన వాళ్ళరా మరి యేసుక్రీస్తు వారిని సన్మానించింది. ఇలా మరి పాపాత్మురాలిని స్త్రీల వలె ఎంతోమంది యేసుక్రీస్తు వారిని పూజించిన వారు ఉన్నారు, లేరని నేను చెప్పటం లేదు. ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. నా ప్రియకుమారుణ్ణి పంపుదును అంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక ప్రియకుమారుడిగా వచ్చాడు, ఆ దేవుని కుమారుడిగా వచ్చాడు, ఒక మనిషి కుమారుడిగా వచ్చాడు, లోక రక్షకుడిగా వచ్చాడు. మరి సన్మానించే స్థాయిలో ఉన్నావా, లేకపోతే ఆయనని సిలువేసే స్థితిలో ఉన్నావా? ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆయన లోకరక్షకుడు, సన్మానించగలుగుతున్నామా, లేకపోతే ఆ ద్రాక్ష తోట యొక్క కాపులు వలె సిలువ వేస్తున్నామా? ప్రియమైన వాళ్ళారా, ఆనాటి యూదులు తెలియక మరి సిలువ వేశారు. ఈ రోజున నువ్వు తెలిసి సిలువ వేస్తున్నావా? అలా కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎన్నటెన్నడు కూడా యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు. కావున ఆయన్ని సన్మానించే వారిగానే ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.